గగన్ అయితే భూమిని కాపాడేసి తీసుకొస్తూ ఉంటాడనమాట. ఇంకా సాధన అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మనమైతే భూమి కోసం వెయిట్ చేసి టైం వేస్ట్ చేసి ఇంకా ఈ సభను అయితే అగౌరవపరచొద్దు, ఇంకా రిజల్ట్స్ని అయితే త్వరగా అనౌన్స్ చేయండి అనేసి ఇంకా సాధన అంటూ ఉంటుందన్నమాట. ఇంకా సెకండ్ రౌండ్కి వెళ్ళబోయే వాళ్ళ టీం మెంబర్స్ని అనౌన్స్ చేస్తున్నాం అనేసి న్యాయ నిర్ణేతలు అంటూ ఉంటే, ఇంకా ఆగండి, ఇంకా భూమి అయితే వచ్చేసింది, మాకొక్క ఐదు నిమిషాలు టైం ఇవ్వండి, త్వరగా రెడీ అయ్యేసి వస్తుంది భూమి, ఇంకా అలాగే దారిలో యాక్సిడెంట్ వల్ల భూమి రావడం లేట్ అయింది అనేసి ఇంకా గగన్ అంటూ ఉంటే, అసలు లేటుగా వచ్చిన వాళ్ళకి టైం ఎలా ఇస్తారు, అస్సలు ఇవ్వద్దు అనేసి సాధన అంటూ ఉంటే, అసలు మీరు శోభాచంద్ర శిష్యురాలేనా, ఒక్క ఐదు నిమిషాలు వాళ్ళకి టైం ఇస్తే ఏమవుతుంది అనేసి ఇంకా న్యాయ నిర్ణేతలు కూడా అంటూ ఉంటే ఇంకా సాధన అయితే సైలెంట్ అయిపోయిద్ది అనమాట. ఇంకా భూమి అయితే రెడీ అవడానికైతే వెళ్ళిపోయిద్ది అనమాట డ్యాన్స్ పోటీకి. ఇంక ఇంకో పక్క అయితే మన నక్షత్ర అయితే అబ్బా అమ్మ అనేసి చేతులు కాళ్ళకు కట్టు కట్టుకొని మూలుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా చెర్రీ అయితే నక్షు డార్లింగ్ నక్షు డార్లింగ్ అనుకుని వస్తూ ఉంటే అమ్మో వీడొస్తున్నాడేంటి అనేసి ఇంకా చేతులు కాళ్ళకైతే దుప్పటి కప్పేసుకుంటుందన్నమాట. ఏంటి నక్షు డార్లింగ్ నీ మెహందీ చూపించు, ఎలా పండిందో చూస్తాను అనేసి చెర్రీ అంటూ ఉంటే, నేనే మెహందీ పెట్టుకోలేదు అనేసి నక్షత్ర అంటూ ఉంటుందన్నమాట. అదేంటి నువ్వైతే మేలిం ముసుగులో కూర్చొని మెహందీ పెట్టించుకుంటున్నావని ఇందు చెప్పింది అనేసి చెర్రీ అంటూ ఉంటే, ఇంకా భూమికైతే మెహందీ డిజైన్స్ పడవంట, అందుకని నేను పెట్టించుకున్నాను అనేసి ఇంకా నక్షత్ర అంటూ ఉంటే, అవునా ఒకసారి చూస్తాను చూపించు చూపించు అంటూ ఉంటే నక్షత్ర చూపించదనమాట. ఇంకా చెర్రీ అయితే ఇంకా నక్షత్ర చేతులకి కాళ్ళకున్న దుప్పటి పక్కకు తీసేస్తాడనమాట. అదేంటి చేతులు కాళ్ళకంతా కట్లు కట్టుకున్నావు అనేసి ఇంకా చెర్రీ అంటూ ఉంటే, దిష్టి తగలకూడదని కట్టుకున్నానులే అనేసి ఇంకా నక్షత్ర అంటూ ఉంటుందన్నమాట. అబ్బా నేనంటే ఎంత ప్రేమ నక్షత్ర నీకు, అందుకే నా ఇలా కట్లు కట్టుకున్నావు అనేసి ఇంకా నక్షత్రకున్న కట్లన్నీ ఇప్ప ఇప్ప తీసేస్తాడనమాట. అదేంటి ఇదైతే మెహందీలాగా లేదే, ఏదో గాయాలైనట్టున్నాయే, ఏమైంది చెప్పు అనేసి ఇంకా చెర్రీ అంటూ ఉంటే ఏం కాలేదనేసి నక్షత్ర అంటూ ఉంటుందన్నమాట. అంటే ఇదంతా మీ అమ్మ కూతుర్ల ప్లాన్ కదా, ఇంకా భూమిని గాయపరచాలనుకుంటే నువ్వు గాయపడ్డావు కదా, నీ కాళ్ళు చేతులు అనేసి ఇంకా చెర్రీ అంటూ ఉంటే ఇంక నక్షత్ర ఏం మాట్లాడదనమాట. అయితే కానీ ఈ విషయం అయితే నేను మామయ్యకి చెప్తాను నువ్వు ఇలా చేసావని అనేసి చెర్రీ వెళ్తూ ఉంటే, వద్దు చెర్రీ బావా చెప్పొద్దు అనేసి ఇంకా నక్షత్ర ప్రేమగా పిలుస్తూ ఉంటే చెర్రీ వెనక్కి వస్తాడనమాట. అబ్బా నేనంటే ఎంత ప్రేమ నక్షత్ర, నేను మామయ్యకైతే ఇంకా ఈ మెహందీ గురించి చెప్పకుండా ఉండాలంటే నాకైతే ముద్దు పెట్టాలి అనేసి ఇంకా చెర్రీ అంటూ ఉంటే నేను పెట్టను అనేసి నక్షత్ర అంటదనమాట. అయితే మామయ్యకి చెప్పేస్తాను అనేసి చెర్రీ అనగానే సరే అనేసి నక్షత్ర అయితే చెర్రీకి అయితే ముద్దులు పెట్టిద్దనమాట. ఇంకా భూమి అయితే రెడీ అయిపోయి ఇంకా తన టీంతో అయితే డాన్స్ పెర్ఫార్మెన్స్ అయితే మంచిగా ఇస్తుందనమాట. భూమి డాన్స్ వేస్తుంటే గగన్ అయితే ఎంత ఎంజాయ్ చేస్తూ ఉంటాడో. ఇంకా డాన్స్ అయిపోగానే ఇంకా జడ్జిలు అయితే ఇంకా రిజల్ట్స్ చెప్తారనమాట. భూమి టీం కూడా రెండో రౌండ్కి అయితే క్వాలిఫై అయ్యింది అనేసి ఇంకా జడ్జిలు చెప్పగానే ఇంకా గగన్ భూమి హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా సాధన దగ్గరికి వెళ్ళిపోయి thank you సాధన, నువ్వు అపూర్వకు ఫోన్ చేయడం వల్లే నేనైతే భూమిని సేవ్ చేసుకోగలిగాను, thank you అనేసి గగన్ అంటూ ఉంటే అసలు మీరు ఈ చిన్న విజయానికి సంతోషపడిపోతే ఎలాగా, ఇంకా రెండు రౌండ్లు ఉన్నాయి కదా, దాంట్లో క్వాలిఫై అవ్వండి, అప్పుడు చూస్తానులే అని సాధన అంటదనమాట. ఎలాగైనా భూమి గెలుస్తుంది అని చెప్పేసి గగన్ భూమి అక్కడి నుంచి వెళ్తారనమాట. ఇంకా గగన్ అయితే భూమిని అయితే ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడనమాట. భూమి జాగ్రత్తగా వెళ్ళు అనేసి ఇంకా గగన్ అంటూ ఉంటే thank you బావ, thank you very much అనేసి భూమి అయితే గగన్కి అయితే హక్ చేసుకొని చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకొకసారి thanks చెప్పొద్దు భూమి, మీ అమ్మ ఆశయాన్ని అయితే మన ఇద్దరం కలిసి అయితే నెరవేరుద్దాం అనేసి ఇంకా గగన్ చెప్తాడనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.